హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే గోంగూర పచ్చడి అండి. ఇది మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నా నేనైతే. ఈరోజు చేసి చూపిద్దాం అనుకుంటున్నా. దీనికి కావాల్సింది ఒక 4 కట్టెల గోంగూర అండి. శుభ్రంగా తీసుకొని కడిగి ఆరబెట్టుకోవాలండి. ఒక నైట్ అంతా తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి ముఖ్యంగా ఇక్కడ, ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి 1 ఇయర్ వరకు ఉంటుంది కాబట్టి పాడైపోతుంది. దానికి కావాల్సింది కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు, వెల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం అండి. మీరు కొట్టించిన కారం అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగా మిరపకాయలు వేయించి మిక్సీకి పట్టుకొని అయినా వేసుకోవచ్చు అండి. గోంగూరనైతే కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి, ఒకేసారి చేయొద్దు. ఎందుకంటే అది జిగురు వచ్చేస్తుంది, అప్పుడు పచ్చడి పాడైద్దండి. అందుకనే కొంచెం కొంచెంగా చేసుకోవాలి. కనీసం మినిమం ఒక 5 మినిట్స్ అయినా మగ్గనియాలండి. ఎమ్మటెమ్మటే తీయకండి. అట్లా కొంచెం కొంచెం తీసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని ఈలోపు అవన్నీ జీలకర్ర మెంతులన్నీ పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఇదంతా దగ్గరికి అయినాక మొత్తం అంతా గోంగూర అంతా ఫ్రై అయిపోయినాక పౌడర్ ఇది కలిపి పచ్చడిని మంచిగా కలిపేసుకోవడం అండి. ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చడి రెడీ అండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి, గోంగూర ఈజీ, తొందరగా అయిపోతుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి.